ఆంధ్రప్రదేశ్లో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల జాబితాను విడుదల చేసింది. ఆంధ్రప్రదేశ్లో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల మొత్తం జాబితాను విడుదల చేసింది. ఇడుపులపాయలోని వైఎస్ఆర్ ఘాట్ దగ్గర సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముందుగా నివాళులర్పించారు. ఆ తర్వాత పార్టీ నేతలతో కలిసి లిస్టును విడుదల చేశారు. ఈ మీడియా సమావేశంలో ఎంపీ అభ్యర్థుల జాబితా వివరాలను ఎంపీ నందకం సురేష్ ప్రకటిస్తే, ఎమ్మెల్యేల జాబితాను మంత్రి ధర్మాన ప్రసాదరావు విడుదల చేశారు. 25 మంది ఎంపీ అభ్యర్థుల్లో 88% ఉన్నత విద్యావంతులే ఎంపిక చేశారు సీఎం వైఎస్ జగన్. ఇందులో 22 మంది డిగ్రీ ఆపైన చదువుకున్న వారు ఉంటే, 25 మంది అభ్యర్థుల్లో ఐదారుగురు డాక్టర్లు, నలుగురు లాయర్లు, ఒక చార్టెడ్ అకౌంటెంట్, ఒకరు మెడికల్ ప్రాక్టీషనర్ ఉన్నారు. వైసీపీ ఎంపీ అభ్యర్థుల పేర్లు లోక్సభ నియోజకవర్గం వివరాల్లోకి వెళ్తే, శ్రీకాకుళం పెరడ తిలక్, విజయనగరం బెల్లన చంద్రశేఖర్, విశాఖపట్నం బొత్స ఝాన్సీ లక్ష్మి, అనకాపల్లిలో ఇంకా ఎవరికి కేటాయించలేదు. అరకు చెట్టి తనూజారాణి, కాకినాడ చలమలశెట్టి సునీల్, అమలాపురం రాపాక వరప్రసాద్, రాజమండ్రి డాక్టర్ గూడూరి శ్రీనివాసులు, నర్సాపురం గూడూరి ఉమాబాల, ఏలూరు కారుమూరి సునీల్ కుమార్, మచిలీపట్నం సింహాద్రి చంద్రశేఖర్రావు, విజయవాడ కేశినేని నాని, గుంటూరు కిలారి వెంకటరోశయ్య, నర్సారావుపేట అనిల్ కుమార్ యాదవ్, బాపట్ల నందిగం సురేష్, ఒంగోలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, నెల్లూరు వేణుంబాక విజయసాయిరెడ్డి, తిరుపతి మద్దిల గురుమూర్తి, చిత్తూరు రెడ్డప్ప, రాజంపేట పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, కడప వైఎస్ అవినాష్ రెడ్డి, కర్నూలు బివై రామయ్య, నంద్యాల పోచా బ్రహ్మానందం రెడ్డి, జోలదరాశి శాంత, అనంతపురం మాలగుండ్ల శంకర నారాయణలను అభ్యర్థులుగా ఖరారు చేసింది వైసీపీ. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.